జనసేన టీడీపీ రెండు కలిసి పోటీ చేస్తున్నాయి కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్?
జనసేన టీడీపీ మన బీజేపీ కలుస్తున్నాయి.
బీజేపీ. అవును
కలవడం వల్ల మనకి ఒక్కటి మాత్రం వాస్తవం ఏంటంటే, ఏ గెలుపైనా chandrababu naidu గారు గెలిచారు అంటే అది షర్మిలమ్మ ఫోటో పెట్టుకోవాల్సిందే,
సార్. ఇది
షర్మిల గారి ఫోటో పెట్టుకోవాల్సిందే, అంతే.
ఎందుకని అంటే దానికి పర్టికులర్ ఒక రీజన్ ఉంటుంది సార్.
ఈ గెలుపు చంద్రబాబు గారి గెలుపు కాదు, షర్మిల గారి గెలుపే.
ఓకే.
గెలిస్తే మాత్రం is the great Sharmila,
ఎందుకు తెలంగాణలో కూడా పార్టీ పెట్టి పోటీ చేయకుండా ఆగిపోయారు?
అంతే. నో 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 నో, ఆమె అక్కడ కాంగ్రెస్ పార్టీ అది.
అలాంటి షర్మిల గారి పేరు అదే
నో నో, ఎవరు ఇండివిజువాలిటీ జరగదు. కాంగ్రెస్ పార్టీ కాబట్టి, కాంగ్రెస్ పార్టీకి షర్మిల ముందు కాబట్టి, షర్మిలమ్మ సునీతమ్మ వాళ్ళిద్దరూ వాళ్ళు చేస్తున్న దాని మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు శాతం తగ్గుతుంది.
ఓకే.
ఆ 6% 7% ఓట్ల శాతం గెలిపి ఈయన గెలిస్తే దానికి మూల కారణం వాళ్ళే అవుతారు.
ఈరోజు జగన్మోహన్
వీళ్ళ గెలుపు కాదు అది, వీళ్ళ గెలుపు కాదు, అది షర్మిలమ్మ గెలిపే.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఎన్ని ఓట్లు చీలితే అన్ని ఓట్లు జగన్మోహన్ రెడ్డికి దెబ్బే.
ఓకే.
కనుక వీళ్ళ గెలుపు తేడా వస్తుంది. అందుకే అంటున్నాను, షర్మిలమ్మ ఫోటో పెట్టుకోవాల్సి, షర్మిలమ్మకు thanks చెప్పాల్సిందే. ఇది chandrababu naidu గారి గెలుపు కాదు.
మరి పవన్ కళ్యాణ్ సపోర్ట్ కూడా ఉంది కదా సార్?
పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ ఉన్నా, chandrababu naidu సపోర్ట్ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయడం టింగ్ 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 అంటూనే ఉన్నాడు కదా. దాంట్లో కొన్ని పొరపాట్లు జరిగాయి, నువ్వా నేనా నెక్తో కొన్ని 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 జరిగాయి. 29 దాకా కొన్ని జరుగుతాయి. ఇంకా పరిణామాలు అన్నీ జరిగిన తర్వాత మనం ఒకటో తారీఖు చెప్పగలుగుతాం. ఏది ఏమైనా షర్మిలమ్మ అక్కడ ఎన్ని ఓట్లు చీలిస్తే అన్ని ఓట్లు జగన్మోహన్ రెడ్డికి దెబ్బే.
ఓకే. ఈరోజు షర్మిలమ్మ గారు ఎల్లో శారీ కట్టుకొని పసుపు రంగు చీర కట్టుకొని chandrababu naidu గారిని కలవడం జరిగింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఇలా చేయరు అని చెప్పి ఒక మాట అన్నారు.
ఏమండి? No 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 no, Rajasekhara Reddy గారు Chandrababu Naidu is very close friends, very very వైరల్గా మామూలుగా రాజకీయ వైరు ఉండొచ్చు కానీ very close friends. Jaganmohan Reddy గారు ఏదో రాజకీయంగా మాట్లాడడం కాదు, ఇలాంటి ఫంక్షన్స్ కానీ ప్రతిదానికి కూడా పొలిటికల్గా వైరస్ ఉండొచ్చు కానీ వేరే వ్యక్తిగత వైరస్ ఏమి లేవు. కనుక ఫంక్షన్కి వెళ్ళి పిలటానికి వెళ్ళింది, పిలటానికి వెళ్తే కూడా తప్పేముంది? వాళ్ళ కొడుకు పెళ్ళికి రమ్మని వెళ్ళింది, తప్పే ఉంది దాంట్లో.
అంటే పసుపు చీర కట్టుకొని వెళ్ళడం కరెక్ట్ కాదు అనే ఒక మాట.
పవన్ కళ్యాణ్ పసుపు చీర కట్టు, ఏ చీర కట్టుకోరు, పసుపు చీర మరి అంటే పసుపు చీర ఇంకెవరు కట్టుకోరా ఏంటి? అంటే మీరు పార్టీ పెట్టారని చెప్పి చీర కట్టకూడదు ఏంటి? తప్పది. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు చూశాను నేను. ఎప్పుడో ఆయన మాట్లాడుతున్న మాటలు మా చెల్లెళ్ళు అటుకాసి వెళ్ళారు, ఇటుకాసి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనకు తెలిసిన వార్త ప్రకారం పులివెందుల్లో కూడా వెరీ టైట్ ఉంది, కడపలో కూడా వెరీ టైట్ ఉంది. అంత ఈజీ లేదు.
నువ్వా నేను అంత నెక్ టు నెక్కే ఉంది. ఎవరు గెలిచినా 1000, 2000, 3000 మెజార్టీలతోనే గెలుస్తారు. ఫుల్ మెజార్టీతో 170 సీట్లు గెలరు. ఎవరు గెలిచినా 90 నుంచి 100 సీట్లే గెలుస్తారు, అంతే తప్ప ఎవరు వచ్చేసి ఫుల్ 170 సీట్లు వచ్చేస్తాయని మాత్రం లేదు. అలాగే కుప్పంలో కూడా chandrababu naidu గారు టైటే ఉంది. పవన్ కళ్యాణ్ గారికి ఒక్కరికే బంపర్ మెజార్టీ, అవతలగా డిపాజిట్లు గల్లంతే బంపర్ మెజార్టీతో గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజార్టీ?
అంటే కారణం ఏంటంటే అక్కడ ఒక పట్టుదల పెట్టారు. లాస్ట్ టైం 2 సార్లు ఓడించారు, ఈసారి మా నాయకుడిని గెలిపించుకోవాలని ఫిక్స్ అయ్యి ఉన్నారు.
ఓకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు?
1,10,000 మెజార్టీతో గెలుస్తాడు.
1,10,000 మెజారిటీ.
1,10,000 మెజార్టీతో గెలుస్తాడు.
అంత స్ట్రాంగ్ ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎస్, మాకు తెలుసు అది. ఆ కాలిక్యులేషన్స్ అన్నీ కూడా ముందే చేసి పెట్టాం. 2,25,000, 2,30,000 ఓటింగ్ ఉంది, 1,90,000 ఓటింగ్ అవుతుంది. 1,10,000, 1,15,000 మెజార్టీతో ఈయన గెలుస్తాడు. అవతల డిపాజిట్లు గల్లంత అవుతారు. ముద్రగడ పద్మనాభ గారు బిసాన్ని సర్దుకుని వెళ్ళిపోతారు, ఏముండదు, ఆ దుకాణం బంద్.
వర్మ గారు 1,00,000 ఓట్లు గిఫ్ట్ ఇస్తా అని చెప్పారు, మరి దాని మీద ఏమంటారు?
ఎవరికి
వర్మ గారు పవన్ కళ్యాణ్ గారికి 1,00,000 ఓట్లు గిఫ్ట్ కింద ఇస్తాను అని చెప్పారు.
లక్ష? అందుకే 1,10,000 మెజార్టీ అని చెప్పాను నేను.
ఓకే.
ఆయన పవన్ కళ్యాణ్ గెలాలని ఆయన కోరుకుంటుంది కూడా. పవన్ కళ్యాణ్ గారు గెలాలని ఆయన కోరుకున్న ఆయన ఫ్యాన్ ఆయన, మీకు తెలుసో లేదో, రామ్ గోపాల్ వర్మ గారు బిగ్ ఫ్యాన్ అండ్ పవన్ కళ్యాణ్. 1,10,000 ఓట్లతో మెజార్టీ గెలాలని ఆయన కోరుకున్నది తప్పే. ఆయన ఆ డైరెక్టర్ అండి, డైరెక్టర్గా పవన్ కళ్యాణ్
ఆహా, డైరెక్టర్ వర్మ గారు, రామ్ గోపాల్ వర్మ గారు కాదు, అక్కడ టీడీపీ నేత ఎవరైతే ఉన్నారో ఆ వర్మ గారు.
మీకు అధికంగా చెప్పాను, 1,00,000 ఓట్లు గిఫ్ట్ అంటే అదే 1,10,000 ఓట్లు మెజార్టీతో గెలుస్తాడు ఆయన,
ఓకే, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పిఠాపురంలో గెలుస్తారంటారు.
కన్ఫర్మ్.
అయితే
మీకు ఇక లోకేష్ గారు 70,000 మెజార్టీతో గెలుస్తాడు.
పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురంలోనే హైపర్ ఆది గారు అండ్ మన గెటప్ సీను గారు వీళ్ళందరూ వెళ్ళి సెలబ్రిటీస్ వెళ్ళి అక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతకుముందు సుడిగాలి సుధీర్ కూడా చేశారు. అప్పుడు ఆయన చేసినప్పుడు ఈయన ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళు చేస్తున్నారు. సినిమా వాళ్ళు ప్రచారం చేస్తే ఎంతవరకు ప్లస్ అయ్యే అవకాశం ఉందంటారు?
ఏమండి, ఎవ్వలకి ఇప్పుడు ఎవ్వలకి అభిమానం ఉంటే వాళ్ళు చేస్తారు. నా అభిమానంతో నేను చేస్తాను కదా,
అవును.
నాకు పరిచయం లేకపోయినా నేను చేస్తాను కదా, నాకు సంబంధం లేకపోయినా నేను చేస్తాను కదా. మా సినిమా నాయకుడు, మా సినిమా హీరో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ చేస్తాం. ఇప్పుడు నాకున్న తెలిసిన ఒక 20 ఓట్లు ఉన్నాను కూడా పిఠాపురంలో, 20 ఓట్లు నేను ఎవరికేమని చెప్తాను? పవన్ కళ్యాణ్ గారికి ఏం చెప్తాను, అంతే కదా.
ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గారికి. ఎస్, అవును.
ఎవరైనా కంపల్సరీ. ఇప్పుడు నాకు రాష్ట్రంలో అన్నింటిలో అందరూ నాకు ఉన్నారు, అభిమానులు ఉన్నారు, మనుషులు ఉన్నారు, నాకు కావాల్సిన నా చుట్టాలు ఉన్నారు, నా బంధువులు ఉన్నారు. నేను ఎవరికే పవన్ కళ్యాణ్ గారు అయ్యానని చెప్తాను. ఇప్పుడు నా బంధువుకి ఇంకోళ్ళు చెప్తారు, నా ఇంకో బంధువు ఇంకోళ్ళు చెప్తారు, ఇంకోళ్ళు చెప్తారు. అలా తప్పే లేదు దాంట్లోని.
అవును. ఇప్పుడు ఈరోజు జరిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు షర్మిలమ్మ గారిని. ఏంటి అని అంటే, నువ్వు డబ్బు సంపాదించుకోవడానికి నేను సీఎం అవ్వలేదు, నన్ను సీఎం చేయలేదు, వాళ్ళకి మంచి చేయాలి, మంచి పరిపాలన చేయాలని నన్ను సీఎం చేశారని ఒక మాట అన్నారు. ఆ మాట వెనక ఉద్దేశం ఏంటంటారు?
వాళ్ళకి మంచి చేయాలని సీఎం గారు అంటున్నారు కదా, మందుబాట్లు 1000 రూపాయలు పెట్టమని చెప్పారు, 300 రూపాయలు. పక్క రాష్ట్రంలో 300 రూపాయలు మీరు 1000 రూపాయలు ఎందుకు పెట్టారు? ఆ బ్రాండ్ లెవెల్వి
ఆయనవే అన్న.
ఈరోజు మొత్తం టోటల్గా రాష్ట్రంలో ఇసుక దందలు ఎవరివి, వేల కోట్లు సంపాదిస్తుంది ఎవరిది? మీకు సంబంధం లేకుండా ఎంవీవీ సత్యనారాయణ 2000 కోట్ల ప్రోడక్ట్ ఎలా కట్టగలుగుతున్నాడు? మీ రియల్ ఎస్టేట్ ఎలా పెరిగింది బిజినెస్, ఇవన్నీ మొత్తం టోటల్గా ఈ మొత్తం కంపెనీలు ఎలా పెరుగుతున్నాయి? మరి మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ ఈ రోజు దాకా 5 సంవత్సరాల దాకా మీరు కోర్టుకి హాజరవ్వకపోయినా మిమ్మల్ని ఎలా సర్వ్ చేస్తున్నారు? ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటే మంత్రాత్మ మీద చేసి నేను దేవుడు పెట్టినట్టు కదా, ఒక్కసారి ఎలా చేసుకొని ఈ నిజమా అబద్ధమా కనుక్కుంటే మనం నిజాయితీగా ఉన్నామా లేదా, మీ నాయకులు నిజాయితీగా ఉన్నారా లేదా, మీరు నమ్ముకున్న నాయకులు నా తండ్రి లాంటి వారన్న బొత్స సత్యనారాయణ గారు ఏంటి, మరి అదే బొత్స సత్యనారాయణ గారు ఇదే మరి రాజశేఖర రెడ్డి గారిని ఎన్ని తిట్లు తిట్టాడు, ఎంత మరి ఇదే శర్మిలమ్మని ఎన్ని తిట్టాడు, ఇది మిమ్మల్ని ఎన్ని తిట్టాడు, మరి ఆయన మరి ఈరోజు మా తండ్రి లాంటి వారు అంటున్నారే. అలాగే అదే మన ధర్మాన ప్రసాద్ గారు, వీళ్ళందరూ ఏంటి రాజశేఖర రెడ్డి గారిని ఎన్ని తిట్టారు, వీళ్ళందరూ ఎంతమంది? మీరు ఈరోజు చంద్రబాబు గారి కంటే ఎక్కువ తిట్టినారు వాళ్ళే కదా.
అవును అవును.
మరి ఆ రోజు అందరూ మరి మీరు మీ పక్కనే చేరారు కదా అందరూ. మరి అందుకని అంటున్నాను నేను, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి.
ఓకే. అయితే మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు వీళ్ళందరూ ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఇంటి బయట ఎక్కడో కార్ ఆపించి నడిపించుకుని లోపల తీసుకొచ్చారు. అండ్ ఫుడ్ కూడా పెట్టకుండా బయటకు పంపించేశారు. ఇది కరెక్ట్ మర్యాద కాదు అని చెప్పి సినీ ప్రముఖులు కొంతమంది మాట్లాడడం జరిగింది. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? ఒక సీఎం గారు అలా చేయడం.
నా ఒపీనియన్ ఏం లేదండి. ఇప్పుడు వాళ్ళ విలువ, మీ విలువ నా దగ్గర ఇంతే అని చూపించాడు. మీ విలువ నా దగ్గర ఇంతే, మీరు ఎంత పెద్దటి వాళ్ళైనా, ఎంత గొప్ప వాళ్ళైనా, ఎంత గొప్ప హీరోలైనా నా దగ్గర కింద కూర్చోవలసిందని అని అన్నారు. మీకు సిగ్గు లేకుండా మీరు వచ్చారు, నా అవసరం కోసం వచ్చారు, మీ అవసరం కోసం నా కాడికి వచ్చారు, అంతేగాని మీరు నా అవసరం కాదు కదా అని టైపులో చూశాడు.
అంటే తల్లి పొజిషన్లో ఉన్నారు మీరు అని చెప్పి చిరంజీవి గారు అన్నారు ఆ రోజు.
తండ్రి పొజిషన్లో ఉన్నాడు ఆయన.
తండ్రి.
తల్లిదండ్రి పొజిషన్లో మీరు ఉన్నారు కాబట్టి మాకు ఏమైనా అడిగే హక్కు మాకు ఉంది కాబట్టి రేట్లు ఇవ్వాలన్నా ఏమి ఇవ్వాలన్నా ఒక అడుగు 2 అడుగులు కిందకి దిగి ఆయన దండం పెట్టి హర్జించి బాబు మాకు హెల్ప్ చేయమని, మా సినిమా ఫీల్డ్ ఇబ్బందుల్లో ఉంది, కష్టాల్లో ఉన్నాం, మాకు రేట్లు పెంచమని అడగడానికి పెట్టారు. మీరు మామూలుగా ఉన్న రేటు 100 రూపాయలు రేటు తీసి 35 రూపాయలు పెట్టారే. 35 రూపాయలకి ఎవరైనా సినిమా టికెట్ ఇస్తారు? టీ రావట్లేదు ఈరోజు 50 రూపాయలు టీ ఉంది.
అవును.
అలాంటప్పుడు సినిమా టికెట్ కొన్ని వందల కోట్ల సినిమా పెడితే ఇవ్వగలుగుతారా? మరి అలాంటిది వాళ్ళు అడగడానికి చిరంజీవి గారు ఒక 2 అడుగులు కిందకి దిగి సినిమా ఇండస్ట్రీ కోసం, సినిమాల కోసం అందరూ నడుచుకొని వెళ్ళి బాబు దేహి అని అడిగారు.